ఉన్నాను. ఆ. ఉమ్. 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 వెనుక ఉన్నవి మరిచి ముందున్న వాటి కొరకు వేగిరపడుచు క్రీస్తు యేసునందున్న దేవుని ఉన్నత పిలుపునకు ఆ, బహు- కలుగు బహుమానమును పొందవలెనని గురి యొద్దకే పరిగెత్తుచున్నాను. చాలండి, చాలు. చిన్న ప్రార్థన. పరిశుద్ధుడైన మా గొప్ప దేవ, మీకు వందనాలు చెల్లిస్తూ ఉన్నా. ఈ పునరుద్ధాన దినమందు మీ వాక్యపు వెలుగులోనికి మేము వస్తూ ఉన్నామయ్యా. మా అందరితో సూటిగా స్పష్టంగా మాట్లాడి మా ఆధ్యాత్మిక జీవితాలను మీరు బలపరచమని యేసు క్రీస్తు నామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలు. మనం చదువుకున్న వాక్య భాగములో గత రోజున మనం కొద్ది కొద్ది సమయం మనం ధ్యానం చేశాం గత రాత్రి. ఏమని మనం జ్ఞాపకం చేసుకున్నాము అని అంటే, అపోస్తలుడైనటువంటి పౌలు గారు యేసు అని ఆ కారణం అనేటువంటిది జరిగేది వరకు, పొందుకునేంత వరకు ఆయన వెనుదిరిగి చూడడు అని, నేను గెలిచాను, నేను సంపూర్ణమైన సిద్ధిని పొందుకున్నాను అనుకోవటం లేదు అనే దాన్ని మనం ధ్యానం చేస్తూ మనము కూడా ఎలా ఉండాలో మనము ధ్యానం చేశాం. ఆధ్యాత్మిక జీవితంలో ఇంకా సాధించవలసిన విషయం చాలా ఉంది. కాబట్టి మనము అంతా మనము పొందుకున్నాము, సంపాదించాం, సాధించాం అని అనుకోవటానికి అవకాశము లేదు అనేటువంటి దాన్ని మనం చూసాం. తర్వాత ఇదే వాక్య భాగంలో మనం చూస్తే, ఎందుకు వెనుకున్న వాటిని మరిచి నేను ముందున్న వాటి కొరకు వేగిరపడుతూ ఉన్నాను అని అంటూ ఉన్నాడు పౌలు గారు. కారణం ఏమిటి అని మనం ఆలోచన చేస్తే, గత జీవితము కంటే, గతము కంటే, జరిగిన దానికంటే భవిష్యత్తు అనేటువంటిది చాలా ప్రాముఖ్యం. వెనుక ఉన్నవి మరిచిపోతేనే ముందున్న భవిష్యత్తు భవిష్యత్తులో ఉన్నటువంటి వాటి కొరకు మనం ఆసక్తితో పరిగెత్తగలం.
వెనుక ఉన్నవి మరిచిపోవటం అంటే దాని అర్థం ఏంటంటే జరిగిపోయిన మేలులను మర్చిపోవటం అని కాదు, కానీ గత కాలంలో మన జీవితాల్లో జరిగినటువంటి అపజయాలు, మనల్ని ఓడించేటువంటి పరిస్థితులు, మనల్ని కృంగదీసినటువంటి పరిస్థితులు ఏమైతే ఉన్నాయో వాటన్నిటిని మనం ఏం చేయాలట? మరిచిపోవాలి. పౌలు గారి యొక్క ఉద్దేశం అది. గత కాలంలో తను కలిగినటువంటి జయాపజయాలన్నిటినీ విడిచిపెట్టి ముందుకు సాగాలి అనేటువంటిదే ఆయన యొక్క అభిలాష లేక కోరిక. అందుకనే ఆయన అంటాడు, సహోదరులారా, నేను ఇదివరకే పట్టుకొని ఉన్నానని తలంచుకొనను, అయితే ఒకటి చేయుచున్నాను, వెనుక ఉన్నవి మరిచి ముందున్న వాటి కొరకే నేను వేగిరపడుచున్నాను. గతించిపోయినటువంటి వెనుకున్నటువంటి వైఫల్యాలన్నీ మనం మర్చిపోవాలి. ఓటములన్నిటినీ మనం మర్చిపోవాలి. బాధలన్నిటినీ మనం మరిచిపోవాలి. ఎందుకు అనంటే అవి మనం మరిచిపోలేదనుకో, వదిలిపెట్టలేదనుకో, వాటిని భవిష్యత్తులో మనకు ముందున్నటువంటి విజయాలకు అవి ఆటంకంగా మారిపోతాయి, ఆటంకంగా మారిపోతాయి, అడ్డుగోడలుగా నిలిచిపోతాయి. అందువలన గత కాలంలో మనకు జరిగినటువంటి అపజయాలన్నిటినీ, ఓటములన్నిటినీ, ఆ బాధలన్నిటినీ కూడా మనం విడిచిపెట్టి మనం ఏం చేయాలట? ముందున్నటువంటి విజయాల కొరకై, భవిష్యత్ కొరకై మనము పరిగెత్తాలి అనేటువంటి మాటని అక్కడ మనము చూడగలుగుతూ ఉన్నాం. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. గతించిపోయినటువంటి అపజయాలు మనలను నిరుత్సాహపరుస్తాయి కాబట్టి నిరుత్సాహము అనేటువంటిది మన జీవితాలలో భవిష్యత్ దినాల్లో ఉన్నటువంటి, ఎదుర్కొంటున్నటువంటి పరీక్షలను, ఎదుర్కొంటున్నటువంటి ఆ పరీక్షలలో నెగ్గిన తర్వాత వచ్చేటువంటి బహుమానాలను అందిపుచ్చుకోవటానికి ఇవి అవకాశాన్ని కల్పించవు. అందువలన వెనుకున్న వాటిని మరిచి ముందున్న వాటి కొరకే మనం ఏం చేయాలట? వేగిరపడాలి. దేవునికి స్తోత్రం. మర్చిపోకూడదు. వెనుకున్న వాటిని మరవాలి, కానీ మన ముందు ఉన్న వాటిని ఎప్పుడు కూడా మనము మర్చిపోకూడదు.
అపోస్తుడైనటువంటి పౌలు గారి యొక్క జీవితంలో అతను ఎన్నో జయాపజయాలలో ముందుకు వెళుతూ ఉంటే, అవి గతించిపోతూ ఉంటే వాటన్నిటిని మరిచిపోయి కేవలం ముందున్నటువంటి దేవుడిచ్చే బహుమానం కోసం మాత్రమే ఆయన ఏం చేస్తా ఉన్నాడంటే ఎదురు చూస్తూ వచ్చాడు. మన జీవితాల్లో కూడా మన ముందు ఉంచబడినటువంటి బహుమానముల కొరకే మనము ఎదురు చూసి మన ప్రయాణాన్ని కొనసాగించాలి. మన జీవితాలు ఎన్ని సంవత్సరాలు గతించిపోతూ ఉన్నా మరొక సంవత్సరములో దేవుడు మనకు ఇవ్వబోతున్నటువంటి బహుమానాలు, విజయాలు, ఆశీర్వాదాలు ఏదైతే ఉన్నాయో, దేవుని వాగ్దానాలు ఏదైతే ఉన్నాయో వాటి కోసమే మనం ఏం చేయాలంటే ఎదురు చూడాలి. వాటి కోసమే మనము పరిగెత్తేవారిగా ఉండాలి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. పరిగెత్తేవారిగా ఉండాలి. ఆయన ఉన్నతమైనటువంటి పిలుపుకు తగిన బహుమానం ప్రతి ఒక్కరికి ఆయన దగ్గర ఉన్నది కాబట్టి గురి యొద్దకే పరిగెత్తి ఆ బహుమానమును పొందుకోవటానికి మనము ప్రయాసపడవలసిన వారమై ఉన్నాము. ప్రియమైన దేవుని బిడ్డలారా, మన ముందు బహుమానములు ఉన్నాయి కాబట్టి గురిని మర్చిపోకుండా మనం ఉండాలి. ఆ గురిని మాత్రం ఏమాత్రం కూడా మనం అశ్రద్ధ చేయకూడదు, మర్చిపోకూడదు. కానీ సాతానుడు ఏం చేస్తాడు తెలుసా? ఆ గురి యొద్దకు చూడాలనుకుంటున్నటువంటి మన యొక్క దృష్టిని సాతానుడు కొన్నిసార్లు ఏం చేస్తాడట, మరు మరలుస్తాడు, పక్కకు పక్కకు తిప్పే విధంగా చేస్తాడు. కానీ ఒకటి మనం గమనించాలి, పరుగు పందెములో పరిగెత్తేటువంటి ప్రతి ఒక్కరూ పోతానని పరిగెత్తారా? ఎవరికి వారు ఏమనుకుంటారు? నేనే గెలుస్తా, నేనే ఫస్ట్ అక్కడికి వెళ్ళిపోతా, నేనే ఈసారి బహుమానము నాదే అని చెప్పేసి పరిగెత్తే ప్రతి ఒక్కరు కూడా పోటీలో పరిగెడుతూనే ఉంటారు. అవును కదండి? పరిగెడుతూనే ఎంతగా పరిగెడుతూ ఉంటాడు అంటే ప్రియులారా, ఒకవేళ కొంచెం వెనకబడినా మరలా ముందుకు వెళ్ళటానికి తన శక్తిని అంతా కూడా తీసుకొని పరిగెత్తుతాడు కదా. అలాగుననే అలాగుననే పౌలు గారు అంటారు కొరింథీయులకు రాసిన పత్రిక మొదటి పత్రికలో తొమ్మిదో అధ్యాయం ఇరవై ఐదవ వచనములో, మరియు మా పందెమందు పోరాడు ప్రతివాడు అన్ని విషయముల యందు మితముగా ఉండును, వారు క్షయమగు కిరీటమును పొందుటకును మనమైతే అక్షయమగు కిరీటమును పొందుకొనుటకు మితముగా ఉన్నాము. దేవునికి స్తోత్రం.
బాహ్యంగా పరిగెత్తేటువంటి వారు, పోటీలలో పరిగెత్తేటువంటి వారు దేనికోసం పరిగెడుతూ ఉన్నారట? దేనికోసం? అక్షయమైపోయేటువంటి కిరీటముల కోసం వారు పరిగెడుతూ ఉన్నారు. కానీ మనమైతే క్షయము కానటువంటి కిరీటాల కోసం పరిగెత్తాలి. దేవునికి స్తోత్రం. క్షయము కానటువంటి కిరీటాల కొరకు మనము పరిగెత్తవలసినటువంటి వారమై ఉంటూ ఉన్నాం. పౌలు గారు అంటారు, వారైతే అక్షయమైపోయాయి, పాడైపోయేటువంటి కిరీటాల కొరకు, బహుమానాల కొరకు పరిగెడుతూ ఉంటే, మనమైతే దేనికోసం పరిగెడుతున్నాం తెలుసా? దేవుడు మనకిచ్చేటువంటి బహుమానమట, అది ఎప్పుడు కూడా క్షయము కాదు. కాబట్టి ఎప్పుడూ నాశనము కాని వాడిపోనటువంటి కిరీటమును, బహుమానమును దేవుడు ముందు మన కొరకు ఉంచాడు. కాబట్టి మనం ఏం చేయాలట? ఓపికతో పరిగెత్తాలి. ఎలాగండి? ఓపిక తెచ్చుకొని. ఈ మధ్య ఏదో ఒక పాట పాడు, నడవలేక నేను, ఇది నడవలేక నేను ఈ లోకయాత్రలో బహు బలహీనుడనైతినయ్యా. అంతేనా? తర్వాత నా చేయి పట్టి నన్ను లేవనెత్తి, ఏదో ఉందో పాట కదా. నీతో నేను నడవాలని. ఎంతవరకు ఆ పాట పాడలే, పాడతా విన్నానే కానీ పాడ. కానీ చాలా మంచి అర్థం ఉంది. నడవలేక నేను బలహీనుడైపోయినప్పుడు నా చేయి పట్టి నన్ను నడిపించు. దేవునికి స్తోత్రం. ఆయన నడిపిస్తాడులే మనల్ని అని చెప్పేసి మనం అలా కూర్చోకూడదు. బలహీనమైనప్పుడు మనం శక్తిని అంతటిని కూడగొట్టుకోనైనా సరే ఆ పరుగు పందెములో, పరుగు రంగములో మనం ఏం చేయాలి? ముందున్న వాటి కొరకు వేగిరపడుచు మన పరుగును కొనసాగించవలసిన వారమై ఉన్నాము. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. పౌలు గారు అంటున్నాడు, నా పరుగు నా నా పరుగుని ఆటంకపరచటానికి అపవాది ఎన్నో ప్రయత్నాలు చేస్తూ వచ్చాడు. కానీ నేనైతే నా పరుగును ఆపలేదు. వెనుకున్న వాటిని నేను మరిచిపోయి నా కొరకు ముందు దేవుడు ఉంచిన బహుమానము కొరకే నేను పరిగెడుతూ ఉన్నాను అని అంటాడు.
కేవలం ఆయన కొరకు మాత్రమేనా? దేవుడు ఏర్పాటు చేసుకుని రక్షణ ఇచ్చిన ప్రతి ఒక్కరి కొరకు ఆయన ఒక బహుమానాన్ని ఆయన సిద్ధపరిచి ఉంచాడు. కాబట్టి ఆ బహుమానమును పొందుకోవటానికి ప్రతి ఒక్కరూ కూడా ఏం చేయాలట? పరిగెత్తాలి, ఆసక్తి చూపాలి, ఆధ్యాత్మిక జీవితాన్ని, విశ్వాస జీవితాన్ని కొనసాగిస్తూ ముందుకు వెళ్ళిపోతూ ఉండాలి. కానీ ఎక్కడ విశ్వాసములో బలహీనులము కానీ కాకూడదు. దేవునికి స్తోత్రం. తర్వాత మనం ఇంకేం చేయాలి అని అంటే ప్రియులారా, ఒకటి మనం ఆలోచన చేస్తే గత రాత్రి మనం ధ్యానం చేసినటువంటి రీతిగా మొదటిగా ఆధ్యాత్మిక జీవితంలో ఇంకా సాధించవలసినటువంటిది చాలా ఉంది కాబట్టి మనం ఏం చేయకూడదు? పరుగును ఆపకూడదు అనేటువంటిది గమనించాలి. రెండవదిగా గతము కంటే భవిష్యత్తు ప్రాముఖ్యమైంది కాబట్టి ఆ ముందున్న వాటి కోసం మనం ఏం చేయాలట? వేగిరపడాల్సినటువంటి వారమై ఉంటూ ఉన్నా. మూడవదిగా ముందున్నటువంటి గురిని మరిచిపోకుండా మన ప్రయాణాన్ని కొనసాగించే వారిగా మనం ఉండాలి. తర్వాత నాలుగవదిగా మనం చేయవలసింది ఏంటంటే పరిపూర్ణతలో ఎదిగేటువంటి వారిగా మనము ఉండాలి. పరిపూర్ణత మన జీవితంలో మన పైకి ఎన్ని అలలు వచ్చినా, ఎన్ని సుడిగాలులు వచ్చినా మన పరుగును ఆపకూడదు, మన ప్రయాణాన్ని ఆపకూడదు, మన విశ్వాసాన్ని ఆపకూడదు. మన గాలికి కొట్టిపో కొట్టుకొని పోకుండా క్రీస్తు స్వరూపమును కలిగిన వారిగా ఎదగాలి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఎలా ఉండాలట? క్రీస్తు స్వరూపాన్ని కలిగిన వారిగా ఎదగాలి. అపోస్తుడైనటువంటి పౌలు గారే తనలో పాపమేమీ లేకుండా ఒక్క తప్పు కూడా చేయకుండా ఉన్నానని నేను అంటలేదు. కానీ పౌలు గారు ఆయన అంటాడు, పరిపూర్ణత స్థితి తన జీవితంలో పరిపక్వత చెందింది అంటాడు. నేను సంపూర్ణుడు కాలేదు, కానీ పరిపూర్ణతలో నేను పరిపక్వత చెందాను. దేవునికి స్తోత్రం. ఆధ్యాత్మిక జీవితంలో ఆ యొక్క వ్యక్తి ఎదిగిన వాడిగా కనబడుచు ఉన్నాడు, పరిపక్వత చెందిన వాడిగా కనబడుచు ఉన్నాడు. ఆయన అంటాడు, నేను పరిపక్వత చెందిన ఎదుగుతూ ఉన్నప్పటికీ నేనేం చేయాలంటే పరిపూర్ణతలోనికి నేను వెళ్ళాలి, క్రీస్తు స్వారూప్యములోనికి నేను వెళ్ళాలి అని, అందువలన నేను పరిగెడుతూ ఉన్నాను అని అంటాడు. మరి మనం మనం ఏం చేయాలి? మరి క్రీస్తు కొరకు అంతగా సమర్పించుకొని సమస్తమును పెంటగా ఎంచి వెనుక ఉన్న మరిచి ముందున్న వాటి కొరకే వేగన పడుతున్నానని చెప్పేసి ఓ ఎన్నో అవమానాలు, కొరడా దెబ్బలు, చెరసాలలో, అలా మరణకరమైనటువంటి ప్రయాణాలు అన్నిటినీ తాడుకుంటూ ఆయన కొనసాగుతూ ఉన్నప్పుడు నేను ఇంకైతే పరిపూర్ణునిగా చేయబడలేదు, కానీ పరిపక్వత చెందిన వ్యక్తిగా నేనున్నాను, పరిపూర్ణతలోనికి నేను నడిపించబడటానికే నేను ప్రయాసపడుతున్నాను అని ఆయన అంటా ఉంటే మరి మనం ఏం చేయాలి? మరి మనం ఏ పాటి వారం అండి? మనం ఏ పాటి వారం? రక్షించబడినటువంటి మనం పౌలు వలె దేవుని కొరకు ఆయన పడేటువంటి ప్రయాసలో, ఆయన పడే బాధలో, ఆయన పొందినటువంటి అవమానాలలో, ఆయన పొందిన దెబ్బలలో, ఆయన పొందిన మరణమైనటువంటి మార్గాలలో ఏటిలో ఒకదానిలో ఏనైనా మనం ప్రయాణం చేశామంటే ఏ ఒక్కటి కూడా మనలో లేదు. యేసు కొరకు మనం బ్రతకడానికి సౌఖ్యమైన జీవితాన్ని మనం జీవిస్తూ ఉన్నాం. అంతగా దేవుని కొరకు ప్రతిష్ఠించుకొని, ఆయన పని కొరకు ప్రతిష్ఠించుకొని ప్రయాణము చేస్తూ ఆ పరిపక్వతలో నడిపించబడి సంపూర్ణునిగా కొనసాగాలి నేను అనుకుంటున్నటువంటి పౌలు గారే అలాగ పరిగెత్తుతూ ఉన్నాను నేను అన్నప్పుడు మరి మనం కూడా ఖచ్చితంగా ఏం చేయాలి? ఆయన వలె పరిగెత్తాలి. దేవునికి స్తోత్రం. ఆయన వలె మనము ఆధ్యాత్మిక జీవితములో నేను పరిపూర్ణతలోనికి నడిపించబడాలి అనే ఆశతో మన ఆధ్యాత్మిక జీవితాలను మనం ఏం చేయాలట? కొనసాగించేటువంటి వారిగా మనం ఉన్నాం. మనమందరము కూడా ఫిలిప్పీయులకు రాసిన పత్రిక మూడో అధ్యాయము పదిహేను వచనంలో ఆ మాట ఉంటుంది. మనమందరము కాబట్టి మనలో సంపూర్ణమైన వారందరము కూడా ఈ తాత్పర్యమే కలిగి ఉన్నాము. ఏ తాత్పర్యము? పరిపూర్ణతలో ఎదగాలి అని, ఆయన రూపములోనికి మార్చబడాలి అనేటువంటి తాత్పర్యాన్నే కలిగి ఉన్నాము అని అంటాడు అపోస్తుడైనటువంటి పౌలు. ఫిలిప్పీయులకు రాసిన పత్రిక కూడా అధ్యాయం తొమ్మిదవ వచనములో అలాగ రాయబడి ఉంటది, మీరు శ్రేష్టమైన ప్రతి కార్యములను వివేచింపగలవారగుటకు మీ ప్రేమ తెలివితోనూ సకల విధములైన అనుభవ జ్ఞానముతోనూ కూడినదై అంతకంతకు అభివృద్ధి పొందవలెననియు అనే మాట ఉంటది. ఏం చేయాలంట మనము? అంతకంతకు అంతకంతకు ఏం చేయాలి? అభివృద్ధిని పొందాలి. దేవునికి స్తోత్రం. శ్రేష్టమైన ప్రతి కార్యం ప్రేమలో అనుభవ జ్ఞానముతో కూడినటువంటి పరిస్థితి అన్నిటిలో కూడా మనం ఏం చేయాలట? అంతకంతకు అభివృద్ధి చెందాలే కానీ సంవత్సరము వెంబడి సంవత్సరము గతించిపోవచ్చుండగా మనలో అభివృద్ధి అనేటువంటిది కనపడాలే కానీ ఏం కనపడకూడదు? బలహీనత కనపడకూడదు.
నీరసించిపోవటం అనేది కనపడకూడదు. అపోస్తుడైనటువంటి పౌలు గారి ఆశ కొలసి రాసిన పత్రికలు అని చెప్తాడు. ఒకటో అధ్యాయం ఇరవై ఎనిమిదో వచనం అంటాడు, ప్రతి మనుష్యుని క్రీస్తునందు సంపూర్ణునిగా చేసి ఆయన ఎదుట నిలవబెట్టవలెనని సమస్త విధములైన జ్ఞానముతో మేము ప్రతి మనుషునికి బుద్ధి చెప్పుచు ప్రతి మనుష్యునికి బోధించుచు ఆయనను ప్రకటించుచున్నాము. దేవునికి స్తోత్రం. ఏంది పౌలు గారి యొక్క ఆశ? ప్రతి మనుష్యుడు ఏం చేయాలట? యేసు క్రీస్తునందు పరిపూర్ణులుగా చేయబడాలి. ప్రతి మనుష్యుడు ఒక దినాన యేసు క్రీస్తు ఎదుట సంపూర్ణుడుగా నిలబడాలి. అది మా ప్రయాస. అందుకు మేము ప్రయాసపడుతూ ఉన్నాం. మేము మాత్రమే ఆయన ఎదుట సంపూర్ణులుగా నిలిచి ఉండటము కాదు, కానీ ప్రతి మనుష్యుడు, రక్షించబడిన ప్రతి మనుష్యుడు ఆయన ఎదుట సంపూర్ణులుగా నిలబడాలి. మరి ప్రతి మనుష్యుడు అలా నిలబడాలి అంటే ప్రతి మనుష్యుడు ఏం చేయాలంటే అపోస్తుడైనటువంటి పౌలు వలె ఆ బహుమానము కొరకు, ముందున్న వాటి కొరకు ఎదురు చూస్తూ వేగిరపడుచు వారు ప్రయాణమును చేసేవారిగా ఉండాలి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. నిజముగా పౌలుగారు కలిగి ఉన్నటువంటి ఆశ, దేవుని బిడ్డలందరూ కూడా ఎవరికి వారు మన ఆధ్యాత్మిక జీవితాలు ఎంత ఉన్నతంగా ఉంటాయోనండి, ఎంత సంతోషకరముగా మన ఆధ్యాత్మిక జీవితాలు ఉంటాయో. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మన హృదయం ఎంతగా ఉల్లసిస్తూ ఉంటుందో దేవుని యందు. ఎందుకు అనంటే ఆయన శ్రమ శ్రమగా అనుకోలేదండి పౌలు గారు. ఆయనకు వచ్చిన బాధ బాధగా అనుకోలేదు. అందుకని చక్కగా యేసన్న గారు ఒక చక్కని పాట రాశాడు.
నీవు నాకిచ్చే మహిమ ఎదుట ఇవి ఎన్నదగినవి కావే. సుగుణాల సంపన్నుడా, స్తుతిగానాల వారసుడా, జీవింతును నిత్యము నీ నీడలో, ఆస్వాదింతును నీ మాటల మకరందము. జీవింతును నిత్యము నీ నీడలో, ఆస్వాదింతును నీ మాటల మకరందము. సుగుణాల సంపన్నుడా. హల్లెలూయా. ఆయన ఎదుట మనం నిలబడినప్పుడు మనము ప్రయాసపడిన రీతిగా, ఆసక్తితో ఎదురు చూసి మన ప్రయాణాన్ని కొనసాగించినటువంటి రీతిగా ఆయన మనకు బహుమానాలు ఇచ్చేటప్పుడు అండి, మనం ఇవన్నీ కూడా మర్చిపోతాం, ఇవన్నీ కూడా మర్చిపోతాం. నిజంగా మన బహుమానాన్ని పొందుకునేటప్పుడు పంద మరి కొన్ని పోటీలు పెడతా ఉంటారు. ఆ పోటీల్లో గెలిచిన వ్యక్తి ఎంత ప్రయాసపడి ఉంటాడో, ఆ పోటీలో గెలవటానికి ఎన్ని రోజులు ఎన్ని రోజులు సాధన చేసి ఉంటాడో, ఎన్ని దెబ్బలు తినుంటాడు, ఎన్ని దెబ్బలు తగిలుంటాయో పడితే. కానీ ఆ బహుమానం పొందుకున్న రోజు ఆయన పొందేటువంటి ఆనందం, ఆ ఆనందము ఎదుట ఆయన పడిన శ్రమ, కష్టం, ఒకవేళ శరీరానికి గాయాలైతే ఆ గాయములన్నీ కూడా ఏం చేస్తాడు ఆయన? మరిచిపోతాడండి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఒక రోజున మన జీవితాలలో కూడా మనం పొందినటువంటి శ్రమలు, అవమానాలు, దుఃఖాలు దుఃఖాలు ఈ పరిస్థితులన్నీ, వేదనలు, ఇవన్నీ కూడా ఒకరోజు మరచిపోయి ఆనందించేటువంటి ఒక బహుమానాన్ని దేవుడు మనకి ఇవ్వబోతున్నాడు. అట్టి బహుమానము కొరకే ఈ భూమి మీద ఉన్న మనము ఏం చేయాలట? వెనుదిరిగి చూడక వెనుకున్న వాటిని మరచి ముందున్నటువంటి ఆ బహుమానము కొరకే మనము ప్రయాసపడాలి, పరిగెత్తాలి, వేగిరపడాలి. దేవునికి స్తోత్రం. కాబట్టి ప్రియులారా, అట్టి బహుమానాలు పొందుకోవటానికి మనలను ఆయన పిలిచాడు, యేసయ్య పిలిచాడు. కాబట్టి ఆయన పిలిచిన పిలుపును మనం జ్ఞాపకం చేసుకొని బహుమానం పొందుకోవటానికి మనం పరిగెడదాం. మన విశ్వాసాన్ని కాపాడుకుందాం. విశ్వాసము దినదినము, సంవత్సరము సంవత్సరము వృద్ధిలోనికి తీసుకొని వచ్చి ఆయన రూపములోనికి మార్చబడి ఆయన దగ్గర బహుమానాన్ని పొందుకుందాం. దేవుడి మాటలను దీవించునుగాక. ఆమేన్. చిన్న ప్రార్థన. పరిశుద్ధుడా, మహాగణుడ, సర్వాధికారి, మీకు వందనాలు చెల్లిస్తున్నామయ్యా. ఈ పునరుత్థాన దినమందు మీరు మాతో మాట్లాడిన ప్రతి మాటను బట్టి మీ నామాన్ని స్తుతిస్తూ ఉన్నాము తండ్రి, మీ నామాన్ని ఘనపరుస్తూ ఉన్నాము. ఇదిగో ప్రభనైనా, మేము ముందున్న వాటినే చూస్తూ బహుమానములను.